Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మరి మున్సిపాలిటీ ఎన్నికల నగారా మోగింది. మరి ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలలో విజయం సాధించడం కోసం అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు వారి బాహాబాహి అంటూ పోటీ పడుతూ ఉన్నాయి. ఇప్పుడు అనేక మున్సిపాలిటీలలో మరి విజయం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి అధికార ప్రతిపక్ష పార్టీలు. ఇప్పుడు ముఖ్యంగా మనం పటాన్చెరువు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీలో ఒక నేత గురించి చర్చించుకుందాం. ఇంద్రేశం మున్సిపాలిటీ ఈ మధ్యనే కొత్తగా మున్సిపాలిటీ అయింది. ఇంద్రేశం మున్సిపాలిటీలో గత కొద్ది రోజులుగా, అనేక సంవత్సరాలుగా ఇంద్రేశం మున్సిపాలిటీలో వార్డు మెంబర్గా పనిచేస్తూ ప్రజల కోసం, ప్రజలకు వెన్నంటి ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి నేత ఎవరు అంటే బండి హరీష్ శంకర్. ప్రస్తుతం గతం కూడా రాజకీయాల్లోకి వచ్చారు అంటే కేవలం ధన సంపాదన కోసమో, లేకపోతే వారి భవిష్యత్తు కోసమో, వారి పిల్లల భవిష్యత్తు కోసమో పనిచేస్తూనే ఉంటారు అని ప్రజలలో ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా బండి హరీష్ శంకర్ గారి గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, బండి హరీష్ శంకర్ గారు ఇంద్రేశంలో అనేక అభివృద్ధి పనులు చేయటం జరిగింది. ముఖ్యంగా ఆయన ఇంతకు మునుపే మరి సర్పంచ్గా కూడా ఇంద్రేశానికి కొద్ది రోజులు పనిచేయడం జరిగింది. అతి కొద్ది సమయంలోనే తన మార్కును చూపిస్తూ ఇంద్రేశాన్ని అభివృద్ధి పరిగెత్తించారు. ముఖ్యంగా పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఏడు నుంచి పది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఇంద్రేశానికి అభివృద్ధిని పరుగులు పెట్టించారు. ముఖ్యంగా మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఇంద్రేశంలో పద్దెనిమిది వార్డు కౌన్సిలర్లు ఉండగా ఇప్పుడు పద్దెనిమిదిలో పద్నాలుగు నుంచి పదహారు ఖచ్చితంగా విజయం సాధిస్తామని బండి హరీష్ శంకర్ గారు మరి కాన్ఫిడెన్స్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. బండి హరీష్ శంకర్ గారు పదవ డివిజన్లో కౌన్సిలర్గా పోటీ చేస్తూ ఉన్నారు. పదవ డివిజన్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా దిక్కు తోచని పరిస్థితుల్లో పడిపోయింది. కనీసం డిపాజిట్లు కూడా రావు అని ఒక చర్చ అయితే ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలోనే వచ్చి ధనాన్ని ఆశ చూపి ఓట్లు వేయించుకునే వాళ్ళు ప్రజలకు అవసరం లేదు. ప్రజలు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తెల్లవారుజాము నుంచి సాయంత్రం నిద్రపోయే వరకు మన వెన్నంటి ఉండి చిన్న పెద్ద విషయాలు కూడా మనకు అవసరానికి ఉపయోగపడే నేతనే ఖచ్చితంగా ఎన్నుకోవాలి. ఇది ఓటు ఐదు సంవత్సరాలకు మనకు ఒకసారి అవకాశం వచ్చింది కాబట్టి ఇంద్రేశం మున్సిపాలిటీలోని ప్రజలతో పాటు ఇంద్రేశం మున్సిపాలిటీలోని పదో వార్డు డివిజన్లో ఉన్నటువంటి ఓటర్స్ కూడా ఖచ్చితంగా మీ నేతను మీరు ఆలోచించి ఎన్నుకోవాలని చెప్పేసి ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంద్రేశం మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక మరి కౌన్సిలర్స్తో విజయం సాధించి చైర్మన్తో పాటు ఉప చైర్మన్ కూడా మరి ఉప చైర్మన్ కూడా మేమే సాధిస్తామంటూ బండి హరీష్ శంకర్ గారు మరి ఒక కాన్ఫిడెన్స్ అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఇంద్రేశం మరి అభివృద్ధికి ముఖ్య కారణమైతే బండి హరీష్ శంకర్ గారు. మరి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బండి హరీష్ శంకర్ గారు అభివృద్ధిని చేసి నిరూపించారు. అనేక కాలనీల్లో త్రాగునీరు, డ్రైనేజ్ సమస్యలతో పాటు మరి రోడ్లు కూడా ఆయన అభివృద్ధిని కనిపిస్తూనే ఉన్నాయి. తన మార్కునైతే చూపించారు. అనేక కాలనీల్లో బండి శంకర్ పేరు చెబితేనే తెలియని వ్యక్తులు లేరు. మరి ఈ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున ఇంద్రేశం మున్సిపాలిటీలో మరి పద్దెనిమిది కౌన్సిలర్లు కూడా వార్డుల్లో కూడా ఆయన పేరు మారుమోగిపోతూ ఉంది. రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఫిబ్రవరి పదకొండవ తేదీన జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థానాలను మరి సొంతం చేసుకుందంటూ చేసుకుంటుంది అంటూ కాన్ఫిడెన్స్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంద్రేశానికి చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు, ఇప్పుడు కేవలం మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు ఓట్లు వేయండి అని చెప్పేసి ప్రజల దగ్గరికి అడు వెళ్ళి అడుగుతుండటంతో ప్రజలు కూడా మరి ఎప్పుడో ఓటర్ల సమయంలో లేకపోతే ఎన్నికల సమయంలో వచ్చి మమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు, ఆ తర్వాత మళ్ళీ మీరు మాకు కల్పించరు కాబట్టి మరి మా దగ్గర ఉండి మా బాగుగోగులు చూసే వ్యక్తినే మేము ఎన్నుకుంటామంటూ వారు కూడా చెప్తా ఉండటంతో కాంగ్రెస్ నాయకులు ఏం చెప్పాలో తెలియక మిన్నకుండిపోతూ ఉన్నారు. చూడాలి మరి మరి ఫిబ్రవరి పదకొండవ తేదీన ప్రజలు, ముఖ్యంగా ఇంద్రేశం ప్రజలు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.